Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి చక్రాలు కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నేను ఒక లోటా అయితే తీసుకున్నానండి కొలత కోసం స్టీల్ది. దాంతో వచ్చేసి పావు వంతు మినపగుండ్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చెరిగేసి అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టాను. మీకు చూపించినటువంటి మినపగుండ్లు అయితే అందులో వేశాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి, కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దండి. ఒక 8 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలి. అట్లా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అయితే కొంచెం స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి, మీకు అర్థమవుతూ ఉంటుంటుంది. చూడండి, ఇక్కడైతే చూపిస్తున్నాను, కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా. ఇవి కొంచెం ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత పెసలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఏదైతే మినపగుండ్లు క్వాంటిటీ తీసుకున్నానో అదే క్వాంటిటీతో పెసలు కూడా తీసుకున్నానండి, పావు లోట. అదే కళాయిలో పెట్టి వేయించుతున్నానండి. 5 to 6 minutes అట్లా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టేద్దాము. రెండు బాగా చల్లారనివ్వాలండి, మినపగుండ్లు అట్లానే పెసలు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నాను చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను మీకు. మిక్సీ పట్టి 2 సార్లు జల్లించి తీసుకోవాలండి. ఎందుకంటే రవ్వ లేకుండా, రవ్వ రవ్వగా లేకుండా ఉంది పిండి బాగా మెత్తగా అయితే వస్తుంది. అలా జల్లించడం వల్ల అందువల్ల అయితే 2 సార్లు అయితే జల్లించుకోవాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను మిగిలినటువంటి రవ్వగా వచ్చిందనేది. ఇది పడేయకుండా దీనిలో కొంచెం బెల్లం కలుపుకొని తింటే సున్నుండల మాదిరిగా బాగుంటుందండి taste. వేరే బౌల్ అయితే పెట్టి వేసేసాను. అదే మిక్సీ జార్లో వచ్చేసి పెసలు కూడా తీసుకున్నానండి. అదే ప్రాసెస్లో అయితే చేయాలి. మిక్సీ పట్టేసి జల్లించి తీసుకోవాలన్నమాట. ఆ పెసలు కూడా మిగిలిన చూపిస్తున్నానండి, పెసరపిండి. ఆ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి రెండు కలిపేసాను కదా, దాన్ని కరెక్ట్గా 3 వంతులు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. రెండు కలిపి అర లోటా అయినాయి కదా, లోటన్నర ఎక్స్ట్రా యాడ్ చేశాను అన్నమాట. అంటే గ్లాస్కి 3 గ్లాసులు, కప్పుకి 3 కప్పులు అట్లా అన్నమాట. నేను తడి బియ్యం పిండే యూస్ చేశానండి. నేను ఉప్పు, కారం, వాము, నువ్వులు కూడా వేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ. ఉప్పు అయితే సరిపడా వేసుకోండి, నేనైతే 3 పైన పట్టింది. కారం 2 స్పూన్లు పట్టిందండి. అట్లానే నువ్వులు 2 స్పూన్లు పైన, వాము వచ్చేసి 2 స్పూన్లు వేసాను. వాము ఫ్లేవర్ కొంచెం ఇష్టపడేవాళ్ళు ఇంకొకరు అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను వెన్నపూస అయితే వేసాను, ఇంట్లో చేసింది 2 స్పూన్లు కొంచెం పైగా. కాచిన నూనె కూడా 2 స్పూన్లు అయితే వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలన్నమాట. నేను చక్రాలది ఒక వీడియో కూడా చేశానండి, మినప చక్రాలు అని చెప్పేసి. ఇది నచ్చితే కనుక అది కూడా చూడండి.
బాగా కలియబెట్టుకున్న తర్వాత కాచిన నీళ్ళు అయితే పోస్తున్నానండి. అంటే బాగా కాయాల్సిన పని లేదండి, గోరువెచ్చని మీద కొంచెం అట్లా ఉంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి పిండి అయితే, చక్రాలు కూడాను. చూడండి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను చక్రాల గిద్దెలో పెట్టేసాను అనమాట అండి. ఆయిల్ అప్లై చేసి పైదానికేమో బయట వైపు అప్లై చేయాల్సి ఉంటుంది ఆయిల్, ప్లేట్ ఉన్నదానికి లోన వైపు. స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టాను, సరిపడా ఆయిల్ అయితే వేసాను. బాగా హీట్ అయిన తర్వాత చూడండి, వేసిన తర్వాత చూపిస్తాను. నొరగ చల్లారిన తర్వాత కొంచెం అటు ఇటు తిప్పుకోవాల్సి ఉంటుంది. మీకు అర్థమవుతూ ఉంటుందండి. అట్లా కాల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ కలర్ అయితే చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. జస్ట్ అట్లా చేంజ్ అయితే సరిపోతుంది. నొరగ చల్లారిన తర్వాత తీసేసి సరిపోతుంది అనమాట. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.